కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలలో పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చింది. గతంలో ఉన్న 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చి వాటిని ఇమీడియట్గా ఇంప్లిమెంటేషన్లో పెట్టింది. ఇటీవల అన్ని పత్రికల్లో ప్రధానమంత్రి మోడీ గారి ఫోటోతో సహా కార్మికుల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండబోతుందని, అనేక కొత్తగా హక్కులు కల్పిస్తున్నామని, మహిళలకు కూడా అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పి ప్రకటనలు ఇచ్చారు. ఇవి మోడీ గ్యారెంటీలు అని చెప్పి ప్రకటించింది. ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా కార్మికుల కొత్త హక్కులు కల్పిస్తున్నామని చెప్పింది. కానీ కార్మిక సంఘాలన్నీ ముక్త కంఠంతో ఈ కార్మిక చట్టాల స్థానంలో లేబర్ కోడ్లు తీసుకురావడం అనేది కార్మికులకు సంకెళ్ళు వేయడమే, ఇది కార్మిక వర్గంపై దాడే, ఉన్న హక్కులన్నిటి రద్దు చేసే పద్ధతి, కార్మికులకున్న హక్కులన్నీ ధ్వంసం చేస్తుంది, అందుకనే దీన్ని వెంటనే రద్దు చేయాలని కార్మిక సంఘాలను డిమాండ్ చేశాయి. వాస్తవంగా కార్మిక చట్టాలని రద్దు చేయడం, కొత్తగా లేబర్ కోడ్లు తీసుకురావడం అనేది గత 4-5 ఏళ్లుగా పార్లమెంట్లో చట్టాలు చేస్తూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు వాటిని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు ఇటీవల బీహార్ ఎన్నికల తర్వాత భారీ ఎత్తున మెజారిటీ వచ్చి గెలిచిన తర్వాత ఇప్పుడు ధైర్యంగా చట్టాలను అమలు చేస్తాం, ఇది కార్మికుల కోసమే అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ లేబర్ కోడ్స్ ఇప్పుడు కోడ్స్ 4 కోడ్స్గా వచ్చాయి. వేతనాల కోడు, పారిశ్రామిక సంబంధాల కోడు, వృత్తిపరమైన భద్రతా కోడు, అదే రకంగా సోషల్ సెక్యూరిటీ కోడ్ అని 4 కోడ్లుగా తీసుకొచ్చారు. గతంలో 29 చట్టాలు ఉండేది. కనీస వేతనాల చట్టం, పారిశ్రామిక వివాదాల చట్టం, ఈఎస్ఐ, పిఎఫ్, అట్లా కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్, ఇట్లాంటి ఒక 29 రకాల చట్టాలు ఉండేది. వాటన్నిటినీ ఈ నాలుగిటి కిందకి మార్చేశారు. ఈ నాలుగిట్లలో చాలా బెనిఫిట్ ఉన్నాయని ప్రభుత్వం చెప్తుంది. ఇది తీవ్రంగా నష్టం చేస్తుందని కార్మిక సంఘాలు చెప్తున్నాయి. వాస్తవంగా ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు కొన్నిటి చూద్దాం. మొదటిది, గతంలో పర్మనెంట్ ఉద్యోగాలు ఉండేది. కానీ ఇప్పుడు లేబర్ కోడ్లలో ఏం చెప్పారంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని తీసుకొచ్చారు. అంటే ఒక టర్మ్, ఫిక్స్డ్ టర్మ్ ఒక ఉద్యోగిని ఉద్యోగంలో తీసుకుంటే అతను ఒక ఏడాదో, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ఒక ఫిక్స్డ్ టర్మ్ మాత్రం అతనికి ఉద్యోగం ఇచ్చే పద్ధతి ప్రభుత్వం ఈ చట్టం ఈ కోడ్లలో ప్రవేశపెట్టింది. అంటే దీన్ని అమలు జరిగితే ఉద్యోగికి కార్మికుడు జాయిన్ అయిన తర్వాత కొంత పీరియడ్ పనిచేసిన తర్వాత వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. గతంలో పర్మనెంట్ ఉద్యోగులు ఉండేవాళ్ళు, ఇప్పుడు పర్మనెంట్ ఉద్యోగాల స్థానంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరుతోటి ఉద్యోగ భద్రత లేని పరిస్థితి వస్తుంది. ఇది మొదటిది. రెండోది, పని గంటలు. గతంలో 8 గంటల పని విధానం ఉండేది. ఇప్పుడు ఇందులో లేబర్ కోడ్లలో 9 గంటల పని విధానం అని పెట్టారు. కానీ వాస్తవంగా అమల్లో ఏం జరుగుతుంది? అనేక రాష్ట్రాలలో ఇప్పటికే చట్టాల్లో మార్పులు, బీజేపీ పాలిత రాష్ట్రాలలో 12 గంటల పని విధానాన్ని ఇప్పటికే తీసుకొచ్చారు.
రాష్ట్రాల్లో చట్టాలు చేశారు. అంటే వేతనం ఈ కోడ్లలో వచ్చింది ఏంటంటే పని గంటలు పెంచాలి. ఇప్పటికే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కానీ ఇంకా అనేక మంది కూడా చెప్తున్నారు, వారానికి 72 గంటలు పనిచేయాలి, 90 గంటలు పనిచేయాలి, ఈ రకంగా వాళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వాలు కూడా పని గంటలు పెంచబోతున్నారు. అంటే సుదీర్ఘకాలం పాటు కార్మికులు పోరాడి 8 గంటల పని విధానాన్ని సాధించుకుంటే, మేడే స్ఫూర్తితో ఆ రకంగా అమల్లోకి వస్తే ఇప్పుడు 8 గంటల పని విధానం పోతుంది. కార్మికుడిని ఇష్టారాజ్యంగా బానిసల్లాగా పని చేయించుకునే సిస్టమ్ వచ్చేదానికి ఈ లేబర్ కోడ్ల కారణంగా జరగబోతుంది. అదే రకంగా కార్మికుడు అంటే ఎవరు? ఇప్పుడు 18,000 లోపులున్న వాళ్ళు మాత్రమే కార్మికులు, 18,000 దాటితే వాళ్ళు సూపర్వైజర్ అవుతారని ఈ కోడ్లలో చెప్తున్నారు. అంటే ఒకసారి 18,000 శాలరీ దాటితే అతను సూపర్వైజర్ అయిపోతాడు. కార్మిక చట్టాలు అతనికి ఏమీ పనికిరావు. సూపర్వైజర్ అంటే యజమాని ఎప్పుడంటే అప్పుడు తీసేయచ్చు. ఆ రకంగా 18,000 దాటితే కార్మికులకు ఉన్న చట్టాలు పనికిరావు. ఆ రకంగా యజమాని చేతిలో ఎప్పుడంటే అప్పుడు తీసేసే పరిస్థితి వస్తుంది. ఆ రకమైనటువంటి మార్పు ఇందులో తీసుకొచ్చారు. అంతేకాకుండా ఒక ఫ్యాక్టరీని మూసేయాలనుకుంటే 100 మంది పైగా ఉన్న ఒక ఫ్యాక్టరీని మూసేయదలుచుకుంటే ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కోర్సులో ఏం చెప్తున్నారు? 100 మంది కార్మికులు కాదు, 300 మంది పైగా ఉన్న కార్మికులు ఉన్న ఫ్యాక్టరీ అయితేనే ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. అంతకంటే లోపుంటే అనుమతి తీసుకోక్కర్లేదు, మూసేయచ్చు, ఉద్యోగులు తీసేయచ్చు, లే ఆఫ్ చేయొచ్చు. ఈ రకమైన మార్పులను తీసుకొచ్చారు దీంట్లో. అంటే ఇది ఎవరికి అనుకూలం? యజమానులు ఎప్పుడంటే అప్పుడు మూసేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు వర్కర్లను తీసేయచ్చు అనే ఒక ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ రకమైన మార్పు ఇందులో యజమానులకు ఫేవర్గా జరిగినటువంటి పరిస్థితి. పిఎఫ్ సంబంధించి ఇప్పుడు ఉద్యోగి పనిచేసిన తర్వాత లైఫ్ అంతా పనిచేసి బయటికి వచ్చిన తర్వాత పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ ఈపీఎఫ్లోనే ఉద్యోగి 12% కంట్రిబ్యూట్ చేస్తే జీతంలో, యజమాని 12% కంట్రిబ్యూట్ చేస్తే ఆ వచ్చే డబ్బుల్ని ఆ రకంగా పెన్షన్గా వచ్చేది. ఇప్పుడు కంట్రిబ్యూషన్ తగ్గించేశారు, ఇందులో 12 నుంచి 10% తగ్గించేశారు. అసలు పెన్షన్ రేపు ఉంటుందా ఉండదా? పెన్షన్నే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాటిని మినహాయించవచ్చు. ఈ రకంగా వేతనం ఈ కోడ్లలో పెట్టినటువంటి పరిస్థితి. కాబట్టి భవిష్యత్తులో ఈపీఎఫ్ పెన్షన్లే గ్యారంటీ లేనటువంటి పరిస్థితి ఇందులో తీసుకొచ్చారు. ఈఎస్ఐ చట్టం వర్కర్లకి హెల్త్ కానీ లేదా ఏదైనా ప్రమాదాలు జరిగితే ఆదుకునేటువంటి ఈఎస్ఐ లాంటి చట్టంలో కూడా యజమాని ఎంత కంట్రిబ్యూట్ చేయాలి, కార్మికుడు ఎంత కంట్రిబ్యూట్ చేయాలనే దాన్ని ఇప్పుడు దాన్ని తగ్గిస్తూ వచ్చారు. యజమాని తగ్గి చేసింది కంట్రిబ్యూట్ చేసే అమౌంట్ తగ్గించారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆ కంట్రిబ్యూషన్ ఎంత ఉండాలనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది అన్నారు. అంటే భవిష్యత్తులో మరింత తగ్గించే ప్రమాదం ఉంది. కాబట్టి పిఎఫ్తో పాటు ఈఎస్ఐ కూడా లేకుండా పోయే పరిస్థితి ఇందులో కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇంతేకాదు, అసలు ఈరోజు కార్మికులకున్న హక్కులన్నీ ఇది ప్రభుత్వాలు ఇచ్చిన హక్కులు కాదు, కార్మికులు సుదీర్ఘకాలంగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు. ఇప్పుడు అట్లాంటి కార్మిక హక్కుల్ని, కార్మిక యూనియన్లే లేకుండా చేసే ప్రయత్నం ఈరోజు జరుగుతుంది. కార్మిక సంఘాలు పెట్టుకోవాలంటే 7 వర్కర్లు ఉంటే గతంలో కార్మిక సంఘం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీలో 10% ఉద్యోగులు కానీ లేదంటే 100 మంది కానీ ఉంటేనే యూనియన్ పెట్టుకోవాలి. ఇంతమందిని గ్యాదర్ చేయడం, యూనియన్ పెట్టుకోవడం అనేది సాధ్యమయ్యే పని కాదు. అందులో యూనియన్ పెట్టుకున్నారని తెలిస్తే చాలు యజమాని అతన్ని, ఆ వర్కర్లను, ఉద్యోగులను తీసేస్తారు. కాబట్టి ఆ యూనియన్ ఏర్పాటు జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి యూనియన్లు లేకుండా చేయడం, బయట నాయకులు యూనియన్ లీడర్గా ఉండేదానికి ఇప్పటివరకు చట్టాలు అట్లాంటి అవకాశం ఉంది, వాటిని అన్నిటి తగ్గించారు ఈ కోడ్లలో. కాబట్టి యూనియన్లను తగ్గించడం, యూనియన్లు లేకుండా చేయడం, ఆ రకంగా కార్మికుల యొక్క సంఘటిత శక్తిని దెబ్బకొట్టడం అనేది ఇందులో ప్రధానంగా మనకు కనపడుతున్నటువంటి అంశం. అందుకని వీటన్నిటినీ ఈ రకంగా తీసుకురావడం ద్వారా సమాన పనికి సమాన వేతనం దొరికే పరిస్థితి లేదు. మహిళలు రాత్రిపూట పనిచేయాలని చెప్తున్నారు, కానీ రక్షణ చర్యలేమి మనకు అనిపించదు. కాంట్రాక్ట్ లేబర్కి ఉండే రైట్స్ కూడా ఇందులో ఒక కాంట్రాక్టర్ దగ్గర ఎంతమంది లేబర్ ఉంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వాటి సంఖ్యను పెంచుతూ వచ్చారు. వలస కార్మికుల యొక్క సంఖ్యని పెంచారు. ఇంతకంటే ఎక్కువ ఉంటేనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని. అంటే కాంట్రాక్టర్లకు లాభం. ఆ రకంగా కాంట్రాక్టర్లకు, యజమానులకి ఈ రకమైన వాళ్ళకి ఫెసిలిటీ ఇస్తూ కార్మిక సంఘాలని దెబ్బకొట్టడం, కార్మికుల బెనిఫిట్లు దెబ్బకొట్టడం, కార్మికుల సౌకర్యాలు లేకుండా చేయడం, ఈ రకమైన పరిస్థితి ఈరోజు ఈ మొత్తం కోడ్స్లో తీసుకొచ్చినది. అంటే దేశవ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వం లిబరలైజేషను, ప్రైవేటైజేషన్ పేరుతో తీసుకొస్తున్న స్కీమ్ పాలసీస్ అన్నీ కూడా యజమానులకి ఇబ్బందులు లేకుండా యజమానులకు ఫేవర్గా జరిగే పరిస్థితి. ఇప్పుడు ఈ కోడ్లలో మరొక అంశం కూడా చెప్పారు, లేబర్ ఇన్స్పెక్టర్స్ ఏ ఫ్యాక్టరీకైనా వెళ్ళి కార్మిక చట్టాలు అమలు అవుతున్న లేదు ఇన్స్పెక్ట్ చేసేది ఉండేది. ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేసే పరిస్థితి లేదు. అసలు కార్మిక ఇన్స్పెక్టర్లు కాదు, వాళ్ళు ఫెసిలిటేటర్లుగా మార్చేశారు. లేబర్ ఇన్స్పెక్టర్ల ప్లేస్లో లేబర్ ఫెసిలిటేటర్లుగా మార్చారు. కాబట్టి వాళ్ళు అక్కడ వెళ్ళి పరిశీలించే పరిస్థితి లేదు. ఇన్స్పెక్టర్ అసలు కంపెనీల్లోకి, ఫ్యాక్టరీలోకి వెళ్ళని వెళ్ళొద్దు. ఆ రకంగా ఎప్పుడైనా మీకు ఉంటే కంప్యూటర్లో, సిస్టంలో మీకు అలాట్ చేసిన ఏదో కంపెనీకి పోయి రావాలి, ఆ లాటరీ సిస్టంలో తప్ప రెగ్యులర్గా విజిట్ చేసేది లేదు. కార్మిక హక్కులు ఉన్నాయా లేవా, వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చారా లేదా, కనీస వేతనం వస్తుందా లేదా, మహిళలకు సరైన సదుపాయాలు ఉన్నాయా లేవా, ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చూసేందుకు కూడా అవకాశం లేకుండా లేబర్ డిపార్ట్మెంట్ పనికిరాని డిపార్ట్మెంట్గా ఇప్పటికే మార్చేశారు. ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ ఫెసిలిటేటర్ అంటున్నారు. కార్మిక హక్కులు కాపాడే పరిస్థితి లేదు. ఈ రకమైన మార్పులు తీసుకొచ్చారు. ఈ మార్పులు దేనికి సంకేతం? కార్మిక చట్టాల్ని, కార్మిక హక్కుల్ని కాలరాసి యాజమాన్యాలకు ఫేవర్గా మార్చే పద్ధతి ఈ లేబర్ కోడ్ల ద్వారా వచ్చింది. అందుకని కార్మిక చట్టాలు చాలా దశాబ్దాల కింద శతాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాడి సాధించుకున్న యూనియన్లని ఈరోజు లేకుండా చేయడం, యజమానులు స్వేచ్ఛగా హైర్ అండ్ ఫైర్ పద్ధతిలో వర్కర్లను పెట్టుకోవచ్చు, తీసేయచ్చు అనే పద్ధతి ఇప్పుడు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్ల ద్వారా అదే చేయబోతున్నారు. కానీ బయటికి చాలా అందమైన పద్ధతుల్లో పేపర్ల అడ్వర్టైజ్మెంట్లు చూస్తే, మోదీ గారి ఫోటోతో వేసిన అవన్నీ చూస్తే ఏదో గొప్పగా బెనిఫిట్లు వస్తున్నాయన్న పద్ధతిలో చూపిస్తున్నారు. బెనిఫిట్లు కాదు, ఉన్న హక్కుల్ని కాలరాయడం. కాబట్టి ఈ లేబర్ కోడ్లు కార్మికులకు ఉరితాళ్ళ లాంటివి, బానిస సంఖ్యల లాంటివి, వీటి రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది.